Janasena నాయకుడు కిరణ్ రాయల్ వ్యవహారం ఇప్పుడు ఆ పార్టీకి పెను సమస్యగా మారుతోంది. కిరణ్ రాయల్ పైన వస్తున్న ఆరోపణలతో వైసీపీ నేరుగా డిప్యూటీ సీఎం పవన్నే టార్గెట్ చేస్తోంది. పవన్ వైఖరి ఏంటంటూ ప్రశ్నిస్తోంది. సోషల్ మీడియా వేదికగా కిరణ్ రాయల్ వీడియోలను సర్క్యులేట్ చేస్తోంది వైసీపీ. ఈ వ్యవహారంలో కిరణ్ రాయల్ వివరణ ఇచ్చారు. ఇంకా వివాదం మాత్రం ఆగలేదు. దీంతో ఇప్పుడు పవన్ ఈ వివాదంపై ఏం చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూటమిలో హాట్ టాపిక్గా మారింది. janasena నాయకులే కాదు, వైసీపీ నాయకులే కాదు, టీడీపీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దాని గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తిరుపతి janasena నాయకుడు కిరణ్ రాయల్పై ఒక మహిళ తీవ్ర ఆరోపణలు చేసింది. ఇటీవల కిరణ్ రాయల్ తనను మోసం చేశాడంటూ వీడియో చేసిన సెల్ఫీ వీడియో కలకలం రేపింది. ఈ ఆరోపణలపై కిరణ్ రాయల్ వివరణ ఇచ్చారు. 2016లో చోటు చేసుకున్న పరిణామాలు వివరించారు. అయినా ఈ వివాదం కంటిన్యూ అవుతోంది. తనను కిరణ్ రాయల్ మోసం చేసి కోటి రూపాయలకు పైగా డబ్బులు కాజేశాడంటూ తిరుపతి బైరాగపట్టుడికి చెందిన మహిళ ఆరోపిస్తోంది. ఆ మహిళ ఆత్మహత్యాయత్నం సంచలనం రేపింది. ఈ వీడియోపై స్పందించిన కిరణ్ రాయల్ తనతో జరిగిన ఆర్థిక లావాదేవీల గురించి వివరించారు కూడా. ఇక కిరణ్ రాయల్కు తాను 1,20,00,000 మేర నగదు అప్పుగా ఇచ్చినట్టు మహిళ చెప్తున్నారు. తనకు తిరిగి ఆ మొత్తాన్ని ఇవ్వడం లేదని ఆరోపిస్తోంది. ఈ వివాదం కొన్నేళ్లుగా కొనసాగుతోంది. డబ్బు గురించి అడిగితే చంపుతానని బెదిరిస్తున్నాడంటూ చెప్పుకొచ్చింది. కిరణ్ రాయల్ కారణంగానే తాను ఆత్మహత్య ఆలోచన చేయాల్సి వచ్చిందని వివరించింది. అయితే ఇదంతా వైసీపీ చేస్తున్న కుట్రంటూ కిరణ్ రాయల్ చెప్తున్నారు. ఈ మహిళ పైన చాలా కేసులు ఉన్నాయంటూ వివరిస్తున్నారు. ఆ మహిళ చాలామందిని ముంచేసిందని, పలు కేసుల్లో విచారణ ఎదుర్కొంటోందంటూ కూడా చెప్తున్నాడు. ఇటు సోషల్ మీడియాలో కిరణ్ రాయల్ మహిళతో మాట్లాడిన వీడియో, కొన్ని వీడియోలు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ వివాదంపై పవన్ చర్యలు తీసుకోరా అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి. వెంటనే పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఆయనపై సస్పెన్షన్ వేటు వేసింది. ఇప్పుడు తిరుపతి janasena నేత కిరణ్ రాయల్పై మహిళ చేస్తున్న ఆరోపణల వ్యవహారం వివాదంగా మారింది. ఇప్పుడు పవన్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.